నెల్లూరులో కరుడుగట్టిన దొంగల ముఠా హల్చల్ చేసింది. 2 రోజుల క్రితం రెండు అపార్ట్మెంట్స్లలో ఈ ముఠా చోరీలకు పాల్పడింది. బీహార్ గ్యాంగుకు చెందిన ముఠానే ఈ చోరీలకు పాల్పడుంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హర్నాథ్పురం దగ్గరున్న గురు నిలయం అపార్ట్మెంట్, గోమతి నగర్ దగ్గరున్న బాలాజీ హైటెక్ అపార్ట్మెంట్లలో చోరీలకు పాల్పడిన దొంగలు దాదాపు 250 గ్రాముల బంగారాన్ని దోచుకెళ్లారు. దొంగల ముఠా సంచరిస్తోంది అన్న సమాచారంతో నగరవాసులు భయాందోళన చెందుతున్నారు.
వచ్చారు చూడు, వచ్చారు. ఆడ గోడ దూకారయ్యా ఆ మూల.
దూకబల్లే మామూలుగా ఉంది అది.
మామూలు ఓపెన్ అండి.
ఓపెనడా?
ఓపెన్. అదిగో చిన్నగా వస్తుంది. తలకి బాగా చుట్టేసారు. కుర్ర పిల్లకాయలు వీళ్ళు, కుర్ర పిల్లకాయలు ఏమన్నా వస్తున్నారు వీళ్ళు. పనులు చేసిన పిల్లకాయలు ఏమన్నా వాళ్ళు కూడా అట్టే తిరుగుతుంటారు.
దొరుకుతారులే, ఏం టెన్షన్ పడకూడదు.
దొరికేస్తున్నా.
దొరుకుతారులే కూడా.
పాపం బంగారం పోయిందంట వాళ్ళది వాళ్ళ.
దాంట్లో ఉన్నాయి అన్ని సామాన్లు.
కట్టలు గిట్టలు రాడ్లు గిట్లు ఉంటాయి. ఏమైనా వస్తే మనిషిని కొట్టేదానికి ఉంటుందా?
పోదామా?
అయిపోయింది, వాళ్ళు సర్దుతున్నారు.
వాళ్ళు కూడా రాని, వెళ్ళిపోదాం.
కూతురు చూసుకుంటుందా?
సంచిలో ఏం తీసుకొచ్చారు అంతలో సంచి?
డ్రిల్లింగ్ మిషన్ సౌండ్ వచ్చింది అనేది కదా ఆవిడ పైన ఆవిడ.
Drilling machine.
Drilling sound వచ్చింది అనింది.
డ్రిల్లింగ్ చేసిన అవసరం ఏం లేదాడా?
ఏమో అవన్నీ సౌండ్ వచ్చింది. మేడం చెప్పింది కదా 304 ఆవిడ.
అదే అదే అటు
అవును, ఆ టైంలో డ్రిల్లింగ్
అదిగో వస్తా, అదిగో.
చూడనా.
ఓ బయట నుంచి ఇప్పుడు వస్తున్నారు ఎవరు? ఓ ఇప్పుడు వస్తున్నారు ఎవరు?
నైస్గా చూసుకుంటూ వస్తున్నారు. మొహాన్ని గుడ్లు కట్టారు ఏంది? సైడ్ రావటం చూడండి, వాళ్ళే దొంగలు. అట్లా నైస్గా వస్తున్నారంటే
మొహాలు గుడ్లు కట్టి వాళ్ళే కదా.
కుర్రోళ్ళు ఉన్నట్టున్నారు వీళ్ళు. అట్టు వస్తున్నారు, కెమెరా కనపడదని.
వాళ్ళు చూడు, అన్నీ కట్టుకొని వచ్చారు మొహాలకి గిరహానికి.